తక్కువలో కావాలి, తక్కువ ఇన్వెస్ట్మెంట్లో కావాలి, మనకు హైదరాబాద్ నుంచి దగ్గరలో కావాలి, రైతుల దగ్గర నుండి మనకు ఛాన్స్ ప్రాపర్టీ కావాలనుకునే వారికి ఇది బెస్ట్ ప్రాపర్టీ అండి.
Audio Jungle.
Hi, hello, నమస్తే. Welcome to Srinivasa agriculture land, Jangaon district. Jangaon జిల్లా బచ్చన్నపేట మండల్ జయాల విలేజ్. విలేజ్కి దగ్గరలో మనకు రైతు దగ్గర నుండి రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేలింగ్కి వచ్చిందండి. ఇందులో వచ్చేసి ఇట్లా చెట్లు ఉంటాయి, చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, తీసేసుకుంటే పోయేటియే. ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. సాయిల్ అయితే రెడ్ సాయిల్లో ఉంటుంది. ఈ రాళ్ళు అయితే అక్కడిక్కడ ఉంటాయి, మనం తీసేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పోతాయి. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఎకరానికి పదహారు లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. స్మాల్ నెగోషియేషన్ ఖచ్చితంగా ఉంటుంది. మనకు కార్ యాక్సెస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రోడ్ యాక్సెస్ నీట్గా ఉంటుంది. మనకు ఫ్రంట్ భాగం చాలా చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి. పక్కన ట్యాంక్ ఉంది కదా, ట్యాంక్ దగ్గరనే విలేజ్ అండి. విలేజ్కి పక్కనే ఉంటుంది. నాలుగు మూలలు బాక్స్లా ఉంటుందండి సైట్ వచ్చేసి. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my channel.
Audio Jungle.